అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలో గల శ్రీహరి సాకేత మందిరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అమలాపురం పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి చింతా అనురాధ ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వద్ద నిర్వాహకులు 7 గుమ్మాల ద్వారా భక్తులు దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
నమస్కారం అండి. ముందుగా వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్తులందరూ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి రావటం చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా ఏంటంటే నాకు ఇక్కడికి అడుగు పెడుతున్నప్పుడు నేను మన తిరుపతి దర్శనానికి వచ్చినంత ఎఫెక్ట్ కనిపిస్తుంది అండి. నేను కూడా అది అంటే ఆ స్వామివారి ఎదురుగుండా ఉన్నప్పుడు నా కళ్ళు చెమగలడం అనేది నేను చాలా ఆశ్చర్యంగా అనిపించింది అండి. ఆ విగ్రహం కానీ లేదనుకుంటే ఆ తేజస్సు మనం ఆ వెంకటేశ్వర స్వామి గారి విగ్రహం ఎక్కడైతే మనం తిరుపతిలో చూస్తున్నామో నాకు అదే ఫీలింగ్ రావడం జరిగింది. అలాగే ఈ రోజు మన ఈ టెంపుల్లో మనము తిరుపతిలో మనకి 7 ద్వారాలు ఎలాగా అరేంజ్ చేస్తారో అలాగే ఈ రోజు విశిష్టంగా ఈ సంవత్సరం 7 ద్వారాలు అనేది కూడా అరేంజ్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఇంక నాకు తిరుపతిలో ఉన్న అంటే అనిపిస్తుందండి. చాలా సంతోషంగా ఉంది. భక్తులందరూ కూడా ఇవన్నీ వచ్చి వీక్షించి వాళ్ళు దైవ దర్శనం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.